తెలియజేయాల్సింది, ఎవరైతే తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిండ్రో అటువంటి దీన వనిత కుటుంబానికి కానీ అటువంటి మహిళకు కానీ తెలంగాణ ఉద్యమంలో సముచిత, తెలంగాణ వచ్చినాక సముచిత స్థానం దక్కలేదు. గత ప్రభుత్వంలో ఎటువంటి స్థానం ఈ కుటుంబానికి కానీ ఆమెకి కానీ దక్కలేదు. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం అయినా కన్ను తెరిచి ఆమె జయంతి వర్ధంతులని నిర్వహించి ఆమె కుటుంబానికి సముచిత స్థానం కల్పించాలి. ఎందుకంటే ఈ భువనగిరి గడ్డ మీద మొట్టమొదటిసారి ఒక ఆడబిడ్డ అయినప్పటికీ ఎవరికి భయపడకుండా ఆమె పాటల ద్వారా అందరికీ రోమాలు నిక్కబొడిచేటువంటి పాటలు పాడి ఊరు ఊరు డోలు వేసుకొని తిరిగి ఉద్యమం నడిపినటువంటి వనిత ఇవాళ బెల్లి లలితక్క. అటువంటి వనితకి సముచిత స్థానం కల్పించకుండా ఆ ప్రభుత్వాలు మర్చిపోయినాయి కాబట్టి ఈ ప్రభుత్వం అయినా కళ్ళు తెరిచి ఆమెకి ఆమె కుటుంబానికి న్యాయం చేసి అట్లాగే ఈ భువనగిరి నడి ఒడ్డున ఆమె విగ్రహం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సహకరించాలి అని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆమెకు సంబంధించినటువంటి చరిత్ర కావచ్చు, ఆమె పాటలు కావచ్చు, మరిన్ని ఏ ఉన్నా కూడా ఆమె సాంస్కృతిక కార్యక్రమాల్లో ముందుంది కాబట్టి వాటన్నింటినీ ముందుకు తీసుకురావడానికి మేమందరం కృషి చేస్తాము ఎల్లవేళలా అని చెప్పి ఆయన కుటుంబ ఆమె కుటుంబానికి ఎల్లవేళలా మేము మేమందరం ప్రజా సంఘాలు తోడుగా ఉంటామని తెలియజేస్తూ జోహార్ బెల్లి లలితక్కకి, సాధిస్తాం బెల్లి లలితక్క ఆశయాలని, జోహార్ అమర వీరులకి, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు. రావమ్మ మా చెల్లె గొల్లొల్ల బెల్లి లలిత, రావమ్మ మా చెల్లె గొల్లొల్ల బెల్లి లలిత. విప్లవాల పురిటి గడ్డ భువనగిరి ముద్దు బిడ్డ, విప్లవాల పురిటి గడ్డ భువనగిరి ముద్దు బిడ్డ, విప్లవాల పురిటి గడ్డ భువనగిరి ముద్దు బిడ్డ. రావమ్మ మా చెల్లె గొల్లొల్ల బెల్లి లలిత, రావమ్మ మా చెల్లె గొల్లొల్ల బెల్లి లలిత, రావమ్మ మా చెల్లె గొల్లొల్ల బెల్లి లలిత, రావమ్మ మా చెల్లె గొల్లొల్ల బెల్లి లలిత. పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు. జోహార్ బెల్లి లలితక్కకి.